హలో అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? సూపర్ టేస్ట్గా ఉండే కానకట్టలో chepala pulusu ప్రిపేర్ చేస్తున్నాము. దానికోసం చింతపండు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఫిష్ అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. మసాలా కోసం మిర్చి, ఆనియన్, టమాటా, జింజర్ గార్లిక్, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, గసగసాలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు తగినంత తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ప్యాన్లో ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు వేసుకొని బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ చేపలన్నింటినీ వేసుకొని మూత పెట్టి చిక్కగా అయినంత వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. టూ మినిట్స్లో అయిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీర వేసి గార్నిష్ చేసి దింప.